ఢిల్లీలోని ఎర్రకోట వద్ద సోమవారం రాత్రి జరిగిన బాంబు పేలుళ్లతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో మంగళవారం సాయంత్రం మర్రిపాలెం గోపాలపట్నం రైల్వే స్టేషన్లో ఆర్పీఎఫ్, జీఆర్పీ, సివిల్ పోలీస్ బలగాలు కార్టన్ సెర్చ్ నిర్వహించాయి. ప్రయాణికుల బ్యాగులు, వెయిటింగ్ రూమ్స్ ను తనిఖీలు చేశారు. అనుమానితుల నుంచి వివరాలు సేకరించారు. ప్రయాణికులు ప్రశ్నించడంతో పాటు ప్లాట్ఫామ్ పై ఉన్న వారి వస్తువులను కూడా తనిఖీలు చేశారు. పాసింజర్ రైల్లోకి ప్రవేశించి ప్రయాణికులను అప్రమత్తం చేశారు. ఈ సందర్భంగా మర్రిపాలెం ఆర్పీఎఫ్ సిఐ అనిల్ కుమార్ సింగ్ మాట్లాడుతూ పై అధికారుల ఆదేశాల మేరకు అప్రమతే అప్రమత్తమై తనిఖీలు చేపస్తు.
सिक्योरिटी चेक किया जा रहा है। अपना अपना बैग चेक करवाएं।
పాసెంజర్స్ ఈ యొక్క సెక్యూరిటీ దృష్ట్యా ఆర్పిఎఫ్ మర్రిపాలెం మరియు లోకల్ పోలీస్ గోపాలపట్నం వారు ఈ భద్రత కోసమని ఈ చెక్కింగ్ చేయడం జరుగుతున్నది. పాసెంజర్స్ ఎవరైతే ఉన్నారో మాకు సహకరించాలని కోరుతున్నాము. పాసెంజర్స్ యొక్క భద్రతా దృష్ట్యా ఆర్పిఎఫ్ మర్రిపాలెం వాళ్ళు, గోపాలపట్నం లోకల్ పోలీసు.